హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో కారపు బూందీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇది బయట స్వీట్ షాపుల్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా, అదే టేస్ట్తో అంతే క్రంచీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులో ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. వెయిట్ వైజ్లో అయితే 200 గ్రాముల వరకు ఉంటుందండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండిని మరీ ఎక్కువ వేసేసుకోవద్దండి, మరీ గట్టిగా అయిపోతుంది. అలాగే ఒక పావు టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకోవడం వల్ల boondi మంచి కలర్గా కనిపిస్తుంది. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ని అయితే మరీ ఎక్కువ వేసేయద్దండి, పావు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ని యాడ్ చేసేయద్దు. నేను తీసుకున్న శనగపిండికి నాకు ఇక్కడ అరకప్పు వరకు వాటర్ పట్టింది. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కకు పెట్టేసుకొని boondi వేసుకోవడానికి గరిటెల్ని తీసుకోవాలండి. ఈ గరిటెలు ఇలా నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ చిల్లుల గరిటె అయినా కానీ లేదా boondi గరిటెతో అయినా కానీ చేసుకోవచ్చు. boondi గరిటెతో చేసుకుంటే బూందీని ఈజీగా త్వరగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని boondi వేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ముందుగా కలిపి ఉంచుకున్న ఈ boondi బ్యాటర్ని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు boondi వేసుకునే ప్రతిసారి ఈ బ్యాటర్ని మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైతే మనం ఒక డ్రాప్ పిండిని వేస్తే వెంటనే పైకి పొంగుతుందండి. అప్పటి వరకు ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా boondi బ్యాటర్ని ఇలా boondi గరిటెలో వేసుకొని నెమ్మదిగా రోల్ చేసుకోవాలండి. మీరు boondi గరిటెని కడాయికి కొట్టడం కానీ అలాంటివి ఏమీ చేయకూడదండి. అలా చేశారంటే boondi అనేది తోకల్లాగా వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. కడాయికి ఎంత boondi సరిపోతుందో అప్పటి వరకు రోల్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ బూందీని రోల్ చేసుకుంటే మాత్రం ఒకదాని మీద ఒకటి పడి ముద్దలు ముద్దలుగా అయిపోతుంది boondi అనేది. చూడండి, మంటని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ బూందీని ఎర్రగా వేపుకోవాలి. మరీ ఎక్కువ ఎర్రగా వేపుకోకూడదండి. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ కలర్ వచ్చే వరకు వేపుకున్న తర్వాత ఈ బూందీని ఆయిల్లో నుంచి డ్రైన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా బూందీని వేసుకునే ప్రతిసారి నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా boondi గరిటెని చేత్తో క్లీన్ చేసుకోవాలండి. లేదంటే boondi అనేది తోకల్లాగా వచ్చేస్తుంది. మళ్ళీ ఆయిల్ని ఒక 2 నిమిషాల పాటు వేడి చేసుకొని 2 నిమిషాల తర్వాత నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా boondi బ్యాటర్ని boondi గరిటెలో వేసుకొని నెమ్మదిగా రోల్ చేసుకోవాలండి. ఇది మంటని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇది లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలండి. మరీ ఎక్కువ వేపేసుకున్నారంటేను boondi మాడిపోయినట్టు అయిపోతుందండి. అదేవిధంగా అంతా పిండిని బూందీలాగా వేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు వేరుశెనగ పప్పుల్ని వేసుకొని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. వేరుశెనగ పప్పులతో పాటు మీరు జీడిపప్పులను కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 రెమ్మలు కరివేపాకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకు పెట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీని మిక్స్ చేసుకోవడానికి వీలుగా ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, boondi ఎంత క్రిస్పీగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో మనం వేపి ఉంచుకున్న కరివేపాకు, పల్లీలు, వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే boondi వేడిగా ఉన్నప్పుడే ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. boondi వేడిగా ఉన్నప్పుడే ఈ కారం సాల్ట్ అనేది వేసుకోవాలండి. లేదంటే boondi చల్లారిపోతే ఈ కారం సాల్ట్ అనేది బూందీకి పట్టుకోదు. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా రెండు చేతులతో కలుపుకోవాలి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ పిల్లల కోసం కారం అనేది కాస్త తక్కువే వేశాను. అంతేనండి, కారం boondi రెడీ అయిపోయింది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఏదైనా 8 డబ్బాలో స్టోర్ చేసుకుంటే 15 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అంతేనండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.